నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. So ఇదైతే కృష్ణాష్టమి ముందు సండే వచ్చింది కదా, ఆ సండే వ్లాగ్ అనమాట. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ కొందరిని కలవడం కోసం పిఠాపురం అయితే స్టార్ట్ అయిపోయాము. సో మా చిన్న తాతగారు అయితే కాకినాడలో ఉంటారు, మా హస్బెండ్ వాళ్ళ చిన్న తాతగారు పిఠాపురంలో ఉంటారు. సో ఒకటే విజిట్లో ఇద్దరు తాతగారిని చూసేద్దాము అన్నట్టు కొన్ని ఫ్రూట్స్ తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. ఒకవేళ మీకు తెలియకపోతే చెప్తున్నానండి, కాకినాడ వెళ్ళే రూట్ అయితే రోడ్లు అస్సలు బాగాలేవు. సో మీరు డ్రైవింగ్లో అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు అంటే కనుక ప్లీజ్ అవాయిడ్ టూ వీలర్. ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ గోతుల్లో దాంట్లో డ్రైవ్ చేయగలరు ధైర్యంగా. అయితే చాలా జాగ్రత్తగా మేమైతే పిఠాపురం ఫస్ట్ వెళ్ళిపోయాము. అండ్ అక్కడ దేవుడి దర్శనం కూడా చేసేసుకున్నాము. ముందైతే శివయ్య దర్శనం అవ్వలేదన్నమాట, అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది. తర్వాత మా బావగారి హెల్ప్తో మళ్ళీ శివయ్య దర్శనం కూడా చేసేసుకున్నాము. సో ఒక శక్తిపీఠం అయితే కవర్ అయిపోయిందన్నమాట. అక్కడ అమ్మవారు శివయ్య ఇద్దరు ఉంటారు కదా, సో శక్తిపీఠం కవర్ చేసేసుకుని మా చిన్న తాతగారింటికి వెళ్ళి అక్కడ భోజనం కూడా చేసేసాము. మా కజిన్ వండి పెట్టింది. చాలా అంటే చాలా వెరైటీస్ చాలా టేస్టీగా వండి పెట్టింది. ఆ తర్వాత మా చిన్న తాతగారి ఇంటికి వెళ్ళామన్నమాట. ఈ గ్యాప్లో మా బాబాయ్ వాళ్ళ ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, కానీ అక్కడ నేను మాటల్లో పడిపోయి వీడియో తీసుకోవడం అయితే కుదరలేదు. సో ఇక్కడ మా చిన్న తాతగారి ఇంటికి వచ్చేసాం. అండ్ ఆ బుజ్జోడు ఉన్నాడు కదా, వాడైతే మా అత్త కొడుకు, వరుసకి మేనత్త అయినా సరే నాకన్నా తను 5 ఇయర్సే పెద్ద అనమాట. సో తన కొడుకు. అండ్ వాడు ఫుల్ ఎంటర్టైన్ చేశాడు మమ్మల్ని. సో అక్కడ కొంతసేపు ఉండి మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాం. అండ్ ఇది కృష్ణాష్టమి vlog. నా డే యాజ్ యూజువల్లీ కాఫీతో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి కృష్ణాష్టమికి 5 రకాల ప్రసాదాలు చేసుకొని పూజ చేసుకోవడం నాకు అలవాటైపోయింది. మా ఇంట్లో ఎవరు అలా చేసేవాళ్ళు లేరు, బట్ కలసం అది ఏం పెట్టక్కర్లేదు కాబట్టి నా ఇంటర్ ఆర్ డిగ్రీలో నేనే స్టార్ట్ చేశాను. కృష్ణయ్యది విగ్రహం చిన్నది పెట్టుకొని ప్రసాదాలు నేనే వండి నైవేద్యం పెట్టుకోవడం అనేది స్టార్ట్ చేశాను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. సో నాకు ఓపిక ఉన్నంత వరకు అది అలాగే కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నాను అనమాట. అండ్ నా తర్వాత జనరేషన్ వాళ్ళు చేస్తారా లేదా అన్నది నాకైతే తెలీదు. నాకు ఓపిక ఉన్నంత వరకు నేనైతే చేసుకుంటాను అంతే. సో ప్రసాదాలకైతే ఒక్కొక్కటి రెడీ చేసేసుకుంటూ ఉన్నాను. అండ్ ఎవ్రీ ఇయర్ తప్పకుండా చేసే ప్రసాదాలు అయితే పోహా, తర్వాత బాసుంది చేస్తాను అండ్ రవ్వ లడ్డు. ఈ 3 కంపల్సరీ. ఇవి కాకుండా ఇంకొక 2 ఏవో ఒకటి మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ ఇయర్ అయితే కట్టు పొంగలి అండ్ క్యారెట్ హల్వా చేశాను వాటితో పాటు.
సో, బాసుంది రెడీ అవుతుంది. కట్టు పొంగలి ఆల్మోస్ట్ రెడీ అవ్వొచ్చిందనమాట. అండ్ ఈ 5 ప్రసాదాలు అనుకోవడానికి పెద్దగా రీజన్ ఏం లేదండి. నాకెందుకో 5 చేయాలనిపించింది. అదే స్టార్ట్ చేశాను. అదే కంటిన్యూ చేస్తున్నాను. కొంతమందయితే చాలా ప్రసాదాలు కూడా చేస్తారు. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ అయితే ఆవిడ 101 ప్రసాదాలు పెడతారనమాట. అంటే కొన్నవి, పళ్ళు, ఇంట్లో చేసినవి అట్లా అన్నీ కలిపి. But 101 is a very big deal అనిపిస్తుంది నాకు. అసలు మొత్తం ఆ రూమ్ అంతా నిండిపోతుందనమాట ప్రసాదాలతోనే. ఎంత బ్లెస్డ్ కదా వాళ్ళు అనిపిస్తుంది. అండ్ ఎంత కష్టపడుతున్నారో కదా అని కూడా అనిపిస్తుంటుంది. సో, ఒక పక్క పోహా చేసేస్తూ ఉన్నాను. అండ్ ఎక్కువ ఎవరు తినరు కదా అన్నట్టు అన్నీ కొంచెం కొంచెమే చేస్తూ ఉన్నాను. అన్ని ప్రసాదాలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒక్క క్యారెట్ హల్వా మాత్రం కొంచెం స్వీట్ తగ్గిందనమాట. అంటే అత్తయ్య గారి కోసం స్వీట్ తక్కువ వేసి వేసి అదే అలవాటయిపోయింది. సో, ఈసారి నుంచి మళ్ళీ కొంచెం ఎక్కువ స్వీట్, సాల్ట్ అన్నీ వేయడం అలవాటు చేసుకోవాలి. అండ్ ఇన్ జనరల్ అత్తయ్య గారి కోసం అని చెప్పి నేను, మా హస్బెండ్ కూడా చాలా వరకు తగ్గించేసాం స్వీట్స్ అవి తినడం. సో, ఇంక అది అలా అలవాటయిపోయింది. అసలు పెళ్ళికి ముందైతే ఎంత స్వీట్ తినేదాన్నంటే నేను గులాబ్ జామ్ ఎట్ ఎ స్ట్రెచ్ 4, 5 తిన్నా సరే నాకు వికారం వచ్చేది కాదు. ఇప్పుడసలు స్వీటే తినలేకపోతున్నాను. బట్ యాహ్! హెల్త్ కాన్షియస్‌గా ఉండడం మంచిదే కాబట్టి నో రిగ్రెట్స్. తిన్నన్నాళ్ళు స్వీట్లు తినేసాను. అండ్ ఇప్పుడు చాలా వరకు తగ్గించేసాననమాట. ఎప్పుడో అది కూడా బేకరీ ఐటెమ్స్‌కి క్రేవ్ అయితే తింటాను. లేకపోతే అది తినట్లేదు. సో, రవ్వ లడ్డూల్లో అయితే ఈ 4 ఇయర్స్‌గా చేసి చేసి కొంచెం ఎక్స్‌పర్ట్ అయ్యాననే చెప్పాలి. చాలా బాగా వస్తున్నాయి రవ్వ లడ్డూలు మాత్రం. అండ్ ఇన్ని చేయలేను అనుకున్న వాళ్ళు జస్ట్ కృష్ణాష్టకం చదువుకొని వెన్న నైవేద్యం పెట్టినా, లేదా మీగడ పాల మీద మీగడ నైవేద్యం పెట్టినా చాలు. ఇది జస్ట్ నాకు అనిపించింది నేను చేశానంతే. ఇలాగే చేయాలి అని ఏమీ లేదు. సో, నాకున్న దాంట్లో, నాకొచ్చిన దాంట్లో, నాకు ఓపిక ఉన్న దాంట్లో అయితే నేను చేసుకున్నాను. ఇన్‌ఫ్యాక్ట్ ఆ రోజు నాకు ఓపిక కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఎందుకు ఏంటి అన్నది ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే that's very important. Health గురించి ఒక వీడియో అయితే చేయబోతున్నాను. సో, చూస్తూ ఉండండి. అండ్ నేను ప్రామిస్ చేసినట్టు వీక్‌కి 2 వీడియోస్ పెట్టలేకపోతున్నాను. I know. And ఇప్పుడైతే we are back to Bengaluru. అది కూడా మీకు వ్లాగ్స్‌లో చూస్తారు. సో, మేబీ కొంచెం కన్సిస్టెంట్‌గా పెడతానేమో అనుకుంటున్నాను. చూడాలి. I'm not gonna promise anything, but చూడాలి మరి. సో, ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలన్నీ చూపిస్తాను. కట్టు పొంగలి చేశాను. అది కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఎప్పుడైనా కోల్డ్ అండ్ కాఫ్ ఉన్నప్పుడు కట్టు పొంగల్ తినండి. హెవెన్‌లా అనిపిస్తుంది మన త్రోట్‌కి. అండ్ then basundi. Basundi వేడిగా కంటే కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ అందులో నేనైతే కొంచెం బాదం మిక్స్ ఉంటుంది కదా! బాదం మిల్క్ మిక్స్ అది వేస్తాను. దానివల్ల టేస్ట్ ఇంకా ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అండ్ పోహా.
చెప్పినట్టు అన్నీ కొంచెం కొంచెమే చేశాను అనమాట, ఎందుకంటే ఎక్కువ ఎవరు తినర్లే అన్నట్టు. అండ్ రవ్వ లడ్డూలు ఇవైతే అందరికీ చాలా నచ్చేసాయి. ఫస్ట్ టైం మా హస్బెండ్ కూడా ఇంకా ఉన్నాయా అని అడిగి మరీ తిన్నారనమాట. So I felt very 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 happy. నేనైతే ఇక్కడ కొబ్బరి వేయలేదు, బట్ మీ దగ్గర ఉంటే కనుక కొబ్బరి తురిమి వేసినా సరే, కొంచెం మిక్సీ పట్టి వేసినా సరే ఇంకా బాగుంటుంది. అండ్ క్యారెట్ హల్వా ఇది ఒక్కటే నన్ను కొంచెం డిసప్పాయింట్ చేసింది, బట్ that's okay. Carrots కొంచెం తీయగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేశాను. అండ్ యాజ్ యూజువల్లీ కొంచెం తీపే తక్కువే పడుతుంది అనుకోండి నా చేతిలోంచి, అది వేరే విషయం. బట్ I expected carrots కొంచెం స్వీట్గా ఉంటాయేమోలే అనుకున్నాను, బట్ అవి కొంచెం వగరొచ్చాయి. సో ఇంకొంచెం షుగర్ పడితే ఎక్సలెంట్గా ఉండుండేది. సో అన్నీ అయితే ఇలా ఒక ప్లేట్లో సర్దేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ కృష్ణుడికి బ్యాక్ డ్రాప్ ఇలా నెమలీకలతో ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అవే ఎలా పెడితే అవి ఇలా యూ షేప్లో నుంచుంటాయా, ఇన్వర్టెడ్ యూ షేప్లో నుంచుంటాయా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాను. అదే చేస్తున్నాను ఇక్కడ. అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినా సరే అది అటర్ ఫ్లాపే అయిందనమాట. గోడకి ప్లాస్టర్ పెట్టకుండా మేనేజ్ చేద్దాం అన్నట్టు ఆ కింద ఫోమ్ షీట్ పెట్టుకున్నాను. బట్ గోడకి ప్లాస్టర్ పెట్టకుండా అవ్వలేదు. సో ఇంకేదైతే ఏముందిలే అన్నట్టు ఎక్కువ గమ్ ఉన్నది కాకుండా కొంచెం లైట్ గమ్ ఉన్న ప్లాస్టర్ అయితే పెట్టేశాను. అండ్ లక్కీలీ అది తీస్తున్నప్పుడు పెయింట్ ఏమీ రాలేదన్నమాట. So I'm happy for that. ఎందుకంటే అరే నా వల్ల గోడ పాడైపోతుందేమో అనుకున్నాను, బట్ లక్కీగా పాడవలేదు, నీట్గానే ప్లాస్టర్ వచ్చేసింది. So no worries there. And backdrop arrange చేసుకుని పాదాలు వేయడానికైతే రెడీ అయిపోయాననమాట. కానీ ఆ రోజు నిజంగా నాకు టెస్ట్‌ల మీద టెస్ట్‌లండి. ఎందుకంటే అలా ఏదో ఒకటి అవుతూనే ఉంది. ఏదో ఒకటి ఫ్లాప్ అవుతూనే ఉంది. అండ్ ఆ పిండి ఏదైతే ఉందో వరి పిండి చాలా స్మూత్‌గా అది చేశారనమాట. దానివల్ల ఏమైందంటే నాకు ముగ్గు పెట్టడం చాలా కష్టమైంది. అంటే కొంచెం బరకగా ఉంటే మనకి ముగ్గు పోత బావుంటుంది కదా! అది చాలా సాఫ్ట్‌గా ఉండడం వల్ల నేను ఎంత ట్రై చేసినా సరే పోత రాలేదు. అండ్ అలాగే కష్టపడి ఏదో చేశాను కొంచెం నీట్‌గా రావడం కోసం అన్నట్టు. సో, ఎన్ని టెస్ట్‌లు పెట్టినా సరే పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేనైతే అన్ని అరేంజ్‌మెంట్స్ చేసుకొని పూజకైతే కూర్చుండిపోయాను. సో, ఇది నా అల్టిమేట్ కృష్ణాష్టమి పూజ అనమాట. చాలా చేసుకున్నాను. అండ్ ప్రసాదాలు చాలా వచ్చాయి. అండ్ అన్నిటికన్నా మెయిన్‌గా నేను ఏ పూజ అయినా సరే ముందు నేను సాటిస్ఫై అయినా లేదా చూసుకుంటాను. నాకు ఆ వైబ్ రావాలన్నమాట. ఆ డివైన్ సాటిస్ఫాక్షన్ రావాలి. సో, ఈ శారీ అయితే నాకు మా అత్తయ్య గారు ఇచ్చారు. నాకు చాలా నచ్చింది అండ్ చాలా బ్యూటీ యాడ్ చేసింది. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం.
జై హింద్.